నమస్తే, welcome to Anu Lucky creations. ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్లో అయితే ఉన్నాం. ఈ పెబ్బేరు మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్ వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ ఉంటుంది ఇది. సో ఒకసారి అయితే పెద్ద సైజు పొట్టేల ధరలు అనేవి ఎంత నడుస్తుంది అనేది ఒకసారి అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రేటు మరి ఈ వారం పెద్ద సైజు పొట్టేళ్ళు రేట్ ఎంత ఎంత నడుస్తుంది అనేది. అన్న ఏం చెప్తున్నా అన్న రేటు?
ఇరవై ఎనిమిది చెప్పినా.
జత ఫ్రెండ్స్ వచ్చేసి జత ఇరవై ఎనిమిది వేలు అయితే రేటు చెప్తుంది. ఎన్నేళ్ళ పిల్లలు?
ఇరవై సంవత్సరాల పిల్లలు.
సంవత్సరం పిల్లలు. అడిగిరానా? అడిగిరా?
అడుగుతున్నారు.
ఎంతవరకు అడిగాను?
ఇరవై ఒకటి అడుగుతున్నారు.
ఇరవై ఒకటి వరకు. మీరు ఇరవై నాలుగు చెప్పిండ్రా?
ఒకటి ఇరవై జత ఇరవై ఎనిమిది చెప్పిన, ఒకటి పద్నాలుగు వేలు.
ఒకటి పద్నాలుగు వేలు అంటే ఇరవై ఎనిమిది వేలు చెప్పింది. ఇరవై ఎనిమిది వేలు చెప్తే ఇరవై ఒకటి వరకు అడిగినరా? జోడి జోడి ఇరవై ఒకటి వరకు అయితే అడిగినంట. ఇవి ఇరవై ఎనిమిది వేలు అంటే ఏడు వేలు డిఫరెంట్, ఏడు వేలు డిఫరెంట్ తోనే అడిగినంట రేటు. ఇరవై ఎనిమిది వేలు అంటే ఇరవై ఒకటికి అడిగిందంటే కదా అంటే ఏడు వేలు డౌన్ అంటే చూడండి ఒకసారి. రేట్లు అయితే ఈ వారం అయితే డల్గానే ఉన్నాయి, పెద్దగా మార్కెట్ అయితే ఏం లేదు. చాలా పొట్టేళ్ళు కూడా చాలా తక్కువనే వచ్చినాయి, కానీ అయినా కూడా మార్కెట్ అయితే డౌనే ఉంది. అన్న ఏం చెప్తున్నా అన్న రేటు? ఏం చెప్తుండ్రు జత?
ఏం చెప్తా, అవి పోతలేవు, చేస్తలేవు.
పోతలేవా?
ఎడబోతు ఎవడు అడుగుతలేరు.
ఎవరు అడుగుతలేరా? ఎంత చెప్పుడు ఎంత చెప్పినావు
ఎంత చెప్తున్నావు? అడిగితే చెప్పేది.
నీవు నీవు నీ ఉద్దేశం అంతేనా?
నేను అడిగితే చెప్పనీకి వస్తాను. అడగండి, ఏం చెప్తా?
అయితే ఎవరు అడగలేదంట ఇంకా, అందుకని రేట్ అయితే ఏం చెప్పట్లేదు.
దీంట్లో ఏత్రా ఇవన్నా అవన్నా ఏది చూసుకో.
పెద్ద సైజు పొట్టేలు. పెద్దనా ఏం చెప్తున్నావు రేటు? రేట్ ఎట్లా చెప్తున్నావు?
ఇరవై మూడు చెప్తాను.
జత వచ్చేసి జత ఇరవై మూడు వేలు చెప్తున్నావు అంట రేటు. ఎన్నేళ్ళ పిల్లలు? ఎన్నేళ్ళ పిల్లలు?
సంవత్సరం పిల్లలు
సంవత్సరం పిల్లలా? సంవత్సరం పిల్లలు జత ఇరవై మూడు వేలు అంటుండ్రు రేటు. ఇరవై మూడు వేలు అంటే మరి ఎంతవరకు అడిగినరు? ఇంకా అడిగిరా ఎవరన్నా?
వస్తలేదా?
ఎంత ఎంతవరకు అడిగినరు?
ఇరవై వరకు అవుతారు. ఇరవై వరకు అడిగి జత ఇరవై వరకు.
ఇరవై వరకు అడిగినరా? తక్కువనే అడిగినరు. రేటు ఇరవై వరకు అడిగినట. ఇరవై వరకు అంటే చూడు ఎంత తక్కువ డల్గా ఉంది. ఇరవై వరకు ఇరవై వేల వరకు అయితే అడిగినట్ట రేటు. ఏం చెప్పిండ్రు రేటు?
జత లెక్క చెప్పు.
జత ఇరవై రెండు చెప్పు.
జత ఇరవై రెండు వచ్చేసి జత ఇరవై రెండు వేలు చెప్పినారు. ఇరవై రెండు వేలు అంటే ఒకటి పదకొండు వేలు దాకా అయిపోయినట్టు. ఒకటి పదకొండు వేలు జత ఇరవై. అడిగిరా అన్న ఎవరన్నా?
అడుగుతారు పద్దెనిమిది, పద్దెనిమిదిన్నర
ఎంతవరకు అడిగినారు? పద్దెనిమిది, పద్దెనిమిదిన్నర జత.
జత.
ఎన్ని నెలల పిల్లలు ఇవి?
ఇవే తొమ్మిది నెలల పిల్లలు.
తొమ్మిది నెలలు. ఇవి తొమ్మిది నెలల పిల్లలు అంట. జత పద్దెనిమిది వేలు అంటే తొమ్మిది తొమ్మిది వేలు దాకా అడిగినారు మార్కెట్లో. ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ ఉంటుంది ఇది. సరే అయితే రేట్లు అయితే ఇంకా ఉంది మార్కెట్. ఒకసారి అయితే రేట్లు ఎంత నడుస్తుంది అనేది ఒకసారి అయితే కనుక్కుందాం.
పద్నాలుగు కూడా.
ఇవి పెద్ద సైజు పొట్టేళ్ళు. ఏం చెప్తుండవు మరి రేటు? అన్న ఏం చెప్తుండ రేటు? రేట్ ఎంత చెప్తుండవు?
ఇరవై ఐదు వేలు చెప్తున్నా.
ఇరవై ఐదు వేలు జత. ఎన్ని నెలల పిల్లలు?
ఇరవై ఎనిమిది వేలు అయినా.
ఎనిమిది నెలలు ఉంటుందా? అడిగిరు ఎవరన్నా?
లేదు, ఇరవై ఐదు అడిగినా, ఇరవై ఐదు అడిగిండు.
ఎంతవరకు అడిగారు? ఇరవై ఐదు వరకు అడిగినా? ఇరవై ఐదు వరకు అయితే అడిగినాడు మార్కెట్. ఎవరన్నా?
మాది గుమ్మలం.
గుమ్మడం.
ఇరవై నాలుగు అడిగి కూడా వీళ్ళకు.
ఇరవై నాలుగు వరకు అడిగినా కూడా ఇవ్వలేదంట వాళ్ళు మార్కెట్ అయితే. అన్న ఏం చెప్తుండ్రు రేటు?
ఇరవై చెప్పినాను.
ఇరవై జతనా? జత ఇరవై వేలు అంటే ఒకటి పదివేలు దాకా అడిగిరు ఎవరన్నా? అడగలేదుగా. ఇవి జత ఇరవై లాక చెప్పినా కూడా ఎవరైతే అడగలేదంట. ఒకటి పదివేలు దాకా. ఎన్ని ఉన్నాయి మొత్తం?
యాభై
అయితే బాగానే ఉన్నాయి అన్న అంటున్నా. అతనికి లెక్క అయితే క్యాల్కులేషన్ చెప్పట్లేదు. ఎన్ని ఉన్నాయని పర్టికులర్గా అయితే ఏం చెప్పట్లే మార్కెట్లో. ఈ ప్లేస్ మొత్తం ఉంటుండే పొటేళ్ళు. ఈరోజు ఖాళీగానే ఉంది మార్కెట్. చాలా అంటే చాలా తక్కువ ఉంది మార్కెట్, పెబ్బేరు మార్కెట్. అయితే మరి మార్కెట్ పొట్టేలు అయితే ఏం చెప్తున్నా రేటు?
ముప్పై ఎనిమిది చెప్పు.
రెండు కలిసా? ఎన్ని నెలల పిల్లలు?
సంవత్సరం
సంవత్సరం పొట్టేళ్ళు ముప్పై ఎనిమిది వేలు. సంవత్సరం పొట్టేళ్ళు ఇవి ముప్పై ఎనిమిది వేలు. రైతువేనా? రైతేనండి. రైతుల దగ్గర వీళ్ళు సాకిండ్రు, గట్టి సాకిండ్రు కాబట్టి పొట్టేళ్ళు కూడా సంవత్సరం అయినా కూడా గట్టిగా ఉన్నాయి. రెండు పొట్టేళ్ళు అయినా ముప్పై ఎనిమిది వేలు చెప్పినట్టు ఇవి రేటు. అడిగిరా పెద్దనా ఎవరన్నా?
ఆడుతున్నాడు ఆయన ముప్పై మూడు ఇట్లా.
ముప్పై మూడు వరకు అడిగిందా? ముప్పై మూడు వరకు అయితే అడిగినారండి. ముప్పై మూడు అంటే ఐదు వేలు డిఫరెంట్. ముప్పై మూడు వేలు అంటే ఐదు వేల డిఫరెన్స్ ఉన్నది రేటు.
ఇది పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ ఉంటుంది ఇది. ఒకవేళ కావాల్సిన వాళ్ళైతే పెబ్బేరు మార్కెట్కి అయితే రావచ్చు. ఇక్కడ కూడా ఉన్నాయి పెద్ద సైజు. మళ్ళీ ఏం చెప్తుండో రేటు పెద్ద అయితే అడుగుదాం. పెద్దనే ఎట్లా చెప్తున్నావు రేటు? రేటు జత ఎంత ఉంటుంది అన్న వయసు దీనిది?
ముప్పై ఐదు వేలు దాకా చెప్పిన జత. సంవత్సరం సంవత్సరాన్ని
సంవత్సరాన్ని ముప్పై ఐదు వేలు జత, ముప్పై ఐదు వేలు చెప్పిందంట. ఎవరు అడగలేదా? అడిగిందా?
అడిగిర్రు ముప్పై ముప్పై ఒకటి అని.
ఎంత వరకు అడిగా? ముప్పై ఒకటి వరకు అడిగింది. ముప్పై ఒకటి వరకు అయితే అడిగినట్ట. వీళ్ళు చెప్పడం ముప్పై ఐదు చెప్పిండ్రు. ముప్పై ఐదు అంటే జత ముప్పై ఒకటి వరకు అయితే అడిగినట్టు. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినవి.
నీకు పదినాడు ఎంత ఇచ్చేసినా మంచిగా?
రేట్లు అయితే ఈ వారం అయితే డల్గానే ఉన్నాయి. ఎవరికి పెద్ద పెద్ద రేట్లు అయితే లేవు మార్కెట్లో అయితే.
ఏమైంది దానికి? ఏమైంది? ఎంత అర్ధ కిలో పడుతుందా? మళ్ళీ ఏమైంది దానికి? ఏమైంది ఫోటో? సరే ఎట్లా ఇస్తావు చెప్తే కదా,
మార్కెట్ కూడా వ్యాపారస్తులు అయితే పెద్దగా రాలేదు.
రెండు వందలు ఇస్తా అంటే కదా.
పెబ్బేరు మార్కెట్ వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ ఉంటుంది. ఇది పొట్టేళ్ళ మార్కెట్.
చెప్పు, అదే చెప్పు. చెప్పు. నువ్వు అడుగు, చెప్పు బొమ్మన, చెప్పు చెప్పు. ఏమిస్తావు? నువ్వు పదిన్నర అంటే పది పది పదిహేను వందలు.
ఓకే, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే నొక్కండి. నేను పెట్టే వీడియోస్ మీకు ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఓకే.
మంచి ఎన్నిసార్లు చెప్పాలి? మొత్తం మేకలు నువ్వు.